హాయ్ అండి, మన కిచెన్లో రెసిపీ ఏమో healthy and tasty sweet recipe అండి. చాలా అంటే చాలా బాగుంటుంది సేమియా బూరెలు అండి. మనకి ఎవరైనా చుట్టాలు వచ్చారు అంటే మనం హైరానా పడి పప్పు నానేయాలి, రుబ్బాలి, చెయ్యాలి అని టెన్షన్ లేకుండా చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో ఇది ఒకటి. చాలా ఎక్కువగా అవుతాయి. ఒక కప్పు సేమియాకి నాకైతే ఇన్ని బూరెలు వచ్చాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పదే పది నిమిషాల్లో సేమియా బూరెలు అయితే రెడీ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఈ సేమియా బూరెలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందామా మరి. సేమియా బూరెలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక కప్పు సేమియా, ఏ కప్పుతో సేమియా తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదార, తురుము పెట్టుకున్న కొబ్బరికూరు, ఒక కప్పు మైదా పిండి, నాలుగు యాలకులు, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని సేమియాని అయితే వేయించుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని మనం కప్పు సేమియా తీసుకున్నాం కదా, సేమియా అయితే వేసుకొని సేమియా వేయించడానికి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకుని వేసుకొని బాగా అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సేమియా అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, వేగిపోయింది. ఇప్పుడు ఈ కడాయిని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో ఆ కప్పుతో ఒక ఐదు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఐదు కప్పులు వాటర్ వేసుకుంటే సేమియా ఉడక ఫ్రీగా ఉంటుంది. లేదు అంటే వాటర్ తక్కువైందంటే ముద్ద. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకొని బాగా తెరలు కాగించుకోవాలి. వాటర్ అయితే ఇలా తెరలు కాగింది కదా, ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న సేమియాని ఇందులో వేసుకుందాం. తెరలు కాగుతున్నప్పుడు వేసుకున్నామంటే సేమియా ముద్ద కాదు, నీట్గా ఉడికిపోతుంది. సేమియా ఇలా ఉడికితే సరిపోతుంది. మనం చెయ్యితో ఇలా చేసామంటే ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలా మనం అన్నం వడకొట్టుకునే జిబ్బులో వేసి వడకొట్టుకోవాలి. ఇలా వడకొట్టుకున్న తర్వాత కొన్ని నీళ్ళు పోసుకుని ఒకసారి కలుపుకున్నామంటే మనకు సేమియా అయితే ముద్ద అవ్వదు. ఇలా కలుపుకోవాలి. చూసారా, సేమియా అయితే ముద్ద అవ్వకుండా వచ్చేసింది. అదే సేమియా ఉడికించిన నీళ్ళతోనే వడకొట్టుకుని ఉంచామంటే సేమియా అంతా ఇలా పట్టేసినట్లు అయిపోతుంది. మనం స్టవ్ మీద అదే బాండి పెట్టుకొని మనం తీసుకున్న పంచదార, అలాగే తురుము పెట్టుకున్న కొబ్బరికూరు, కొద్దిగా నీళ్ళు పోసి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఈ పంచదార అంతా బాగా దగ్గర పడేంత వరకు, పాకం వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ కొబ్బరికూర పంచదార పాకం వచ్చేంత వరకు ఈలోగా మనం పూర్ణాన్ని అయితే రెడీ చేసుకుందాం. పూర్ణం కోసం కొద్దిగా పంచదార మనం తీసుకున్నాం కదా కప్పుతో మైదా మైదా వేసుకొని ఇప్పుడు కొన్ని నీళ్ళు పోసుకొని పూర్ణాన్ని అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి.
కొద్దిగా చిక్కగా కలిపాను, ఎందుకంటే పంచదార కరిగి పలచబడుతుంది కదా, అందుకని ఇలా బాగా కలుపుకొని ఉంచుకున్నామంటే మనకైతే పూర్ణం రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకుని బాగా కలుపుకొని ఈ పూర్ణాన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. పాకం అయితే వచ్చేసింది కదా, ఇలా దగ్గర పడిపోయింది కొబ్బరికూర అది. ఇప్పుడు మనం ముందుగా వడకొట్టుకున్న సేమియాని అయితే ఇందులో వేసుకుందాము. ఇలా సేమియా వేసుకున్నాక ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. మళ్ళీ వాటర్ అనేది వచ్చేస్తుంది, సేమియాలో ఉంటుంది కదా ఆ వాటర్ అనేది వచ్చేస్తుంది. అందుకే మరొక రెండు నిమిషాల పాటు బాగా దగ్గర అయ్యేంత వరకు ఇలా కలుపుకోవాలి. అడుగు పట్టేస్తుంది, కలుపుకుంటూ ఉండండి. చూడండి, ఇక్కడ మన సేమియా వేసిన తర్వాత మళ్ళీ వాటర్లా వచ్చింది కదా, ఇదంతా వాటర్ ఇంకే అంతవరకు మళ్ళీ బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. లేదంటే సేమియా బూర అయితే అవ్వదు కదా, ఇలా ఉండకట్టదు. చూసారా, ఇలా అయితే దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందులోనికి ముందుగా తీసుకున్నాం కదా దంచి పెట్టుకున్న యాలకులు కూడా వేసుకుని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇది వేరే ప్లేట్లో తీసుకొని చల్లగా అయిన తర్వాత చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఇలా ఒక ప్లేట్లో వేసుకొని చల్లగా చేసుకొని మన చేతికి నేతిని కొద్ది కొద్దిగా అప్లై చేసుకొని ఇలా కొద్ది కొద్దిగా నేతిని అప్లై చేసుకొని చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. ఈ మొత్తాన్ని ఇలానే చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. మీకు పంచదార ఎక్కువ తినరు అనుకునే వాళ్ళు పంచదార తగ్గించి కూడా వేసుకోవచ్చు. కానీ పంచదార ఎక్కువ తినేవాళ్ళు క్వాంటిటీ మాత్రం ఎగ్జాక్ట్గా సేమియా కప్పు సేమియా తీసుకుంటే కప్పు పంచదార తీసుకోవాలి. అన్నింటినీ ఇలా బాల్స్లా చుట్టుకోవాలి. కానీ ఇవి చాలా ఎక్కువ అవుతాయండి, చాలా అంటే చాలా ఎక్కువ అవుతాయి. మీద కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ముందుగా మనం పూర్ణంకి రెడీ చేసుకున్నాం కదా, ఇది ఒకసారి బాగా కలుపుకొని మనం బాల్స్లో చుట్టుకున్న ఈ సేమియాని ఇలా ఇందులో ముంచుకొని ఇలా ముంచుకొని ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇవైతే మాత్రం చాలా ఎక్కువ అవుతాయండి సేమియా బూరెలు. నాకైతే ఒక కప్పు సేమియాకి ఇరవై అయితే అయ్యాయి. కిలో సేమియాకి మాత్రం వందకి దాటి అవుతాయి. ఇంటికి చుట్టాలు ఎప్పుడు వచ్చినా ఈజీగా చేసేవచ్చు. కొందరు సడన్గా వస్తారు కదా, అప్పుడు కూడా మనకు టెన్షన్ లేకుండా ఇలా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. పప్పు నానపెట్టే పని లేదు, అలానే రుబ్బాలి మిక్సీ చేయాలి అని ఈ టెన్షన్ ఏం లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా మొత్తాన్ని ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు నెమ్మదిగా ఇలా రెండో వైపు టర్న్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇలా నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి.
ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మనం తీసుకుందాం. ఇప్పుడు ఇలా తీసుకున్న వీటిని ఒక ప్లేట్లో వేసుకోవాలి. న్యూస్ పేపర్ ఉంటే అందులో కూడా వేసుకోవచ్చు. ఆయిల్ అయితే న్యూస్ పేపర్ అబ్జర్వ్ చేసేస్తుంది. నా దగ్గర న్యూస్ పేపర్ లేక నేను ఇలానే వేసేస్తున్నాను. మిగతా వాటిని కూడా ఇలానే వేసుకొని వేయించుకోవాలి. ఇలా అన్నింటిని ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ సేమియా బూరెలు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చాయో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కానీ చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో ఇది ఒకటి. నేనైతే ఎక్కువగా సేమియా బూరెలే చేస్తాను, నాకు చాలా ఇష్టం. చాలా త్వరగా అయిపోతుంది కదా, చాలా ఇష్టం. అలానే చాలా త్వరగా అయిపోతుందని నేను వీటిని చేసుకుంటాను.